పిరికిపంది చర్య, వారికి ఓటమి వారి కండ్ల ముందర కనిపిస్తూ ఉంది కాబట్టి ఇది కేవలం రాజకీయాలకు డైవర్ట్ చేసేదానికి ఈ అటాక్ చేశారు. ఇది ఎవరు ఎంత పెద్దవారు ఉన్నా కూడా ఇక్కడ క్యాండిడేట్స్తో పాటు అందరిపైన పోలీసులు నిఘా పెట్టి 24 గంటల్లో అరెస్ట్ చేయకన్నా ఉంటే తీవ్ర చర్యలు ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ దృష్టిలోకి కూడా పోయింది ఇది. వారిని అరెస్ట్ చేసి ఎవరు దీని వెనకాల ఉన్నారో, ఎంత పెద్దవారు ఉన్నా కూడా వారిని కేసు రిజిస్టర్ చేసి 24 అవర్స్లో అరెస్ట్ చేయకుండా ఉంటే తీవ్ర చర్యలు ఉంటాయి. ఇది కేవలం ఈ ఇక్కడ జరుగుతున్న ఈ నియోజకవర్గంలో పార్లమెంట్లో వారికి భయం పుట్టుకొని ఓడిపోతారని భయంతోనే ఇటువంటి పిరికిపంది చర్యలు చేస్తున్నారు. డ్రైవర్కి కూడా ఇంజరీస్ అయినాయి. ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. ఏం అవసరమో మెడికల్ ట్రీట్మెంట్ అవన్నీ కూడా మా వారు చూసుకొని దాన్ని ఆ ఫస్ట్ డ్రైవర్ని ఏమి కాకుండా చూసుకునేట్టుగా చూసుకోవటం జరుగుతుంది.
సార్, ఒక చిన్న డౌట్ సార్. పట్ట.